ఉన్నటువంటి లింక్ ను ఓపెన్ చేసి ఈ బెట్టింగ్ ఆడండి, మీకు కూడా ఇట్లనే డబ్బులు వస్తాయని చెప్పి వీడియోలు పెడుతున్నారు.
అదే అది కూడా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమం కార్యక్రమాలు. ఆయన సొంతం ఇంట్లో చేసుకున్నా కూడా పబ్లిక్ కు అప్పీల్ చేస్తా ఉన్నారు కాబట్టి ఇవన్నీ చేయడం అని మీరు అంటున్నారు. బెట్టింగ్ అని అంటున్నారు మీరు. బెట్టింగ్ ఇల్లీగల్ మనకి మనకి బెట్టింగ్ అనేది ఎక్కడ లీగల్ కాదు మనకు.
కానీ కొన్ని సంవత్సరాల నుంచి, దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇన్స్టాగ్రామ్ లో పదివేల ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా డబ్బులు చూపించడము, బెట్టింగ్
అవును, అది అందుకనే మేము అప్పీల్ మేము అందుకనే మేము పోలీస్ వాళ్ళని మేము అప్పీల్ చేసామంటే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కు ఎవరు ఎంకరేజ్ చేయకుండా వాళ్ళని ఫాలో కాకుండా ఉంటే సరిపోతుంది. మనము
అంటే దీంట్లో ఒకరైనా ఇంట్లో వీడియో తీసుకోవాలి.
ఇది ఒకటే ఇది ఒక సెల్ఫ్ వీడియో తీసుకొని చేసి
ఇలాంటివి చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కి ఏం చెప్తారు సార్? అంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్.
అది నేను social media social media influencers కు నేను చెప్పేది ఏంటంటే, నేను అప్పీల్ చేసేది ఏంటంటే, మీరు సొసైటీని కొద్ది గొప్ప ఇన్ఫ్లుయెన్స్ చేస్తా ఉన్నారు. మీరు యూత్ కానీ పబ్లిక్ కానీ వివిధ రకాలైన సెక్టర్స్ పబ్లిక్ మీరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తా ఉన్నారు. మీరు సమాజానికి ఉపయోగపడే వీడియోలు చేయండి. మీరు సమాజానికి ఉపయోగపడాలి, సొసైటీకి ఉపయోగపడాలి, యూత్కి ఉపయోగపడాలా, మహిళలకు ఉపయోగపడాలా. అలాంటి వీడియోలు చేసి మీరు మంచి పేరు తెచ్చుకోండి. కానీ మీరు ఎలాంటి చట్ట వ్యతిరేకమైన వీడియోలు చేసి మీరు పబ్లిక్ న్యూసెన్స్ చేస్తే మీ మీద కేసులు అయితే అనవసరంగా మీరు కోర్టుకు పోవాల్సి ఉంది, జైలు కూడా పోవాల్సి వస్తుంది. కాబట్టి నేను అందరూ వాళ్ళకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, మీరు సొసైటీకి ఉపయోగపడండి. సొసైటీకి ఉపయోగపడితే మీకు చాలా ఇంకా మంచి పేరు వస్తుంది మీకు. కాబట్టి మా పోలీస్ వారి తరఫు నుంచి కూడా మేము అప్పీల్ చేస్తా ఉన్నాం, రిమాండ్ చేస్తున్నాం కోర్టు వాళ్ళు.
సార్, ఈ కేసులో రిమాండ్. సరే, బాలచంద్ర క్యాండిడేట్ ఇంతకుముందు అరెస్ట్ అయినా ఇక్కడ ఫస్ట్.
లేలే కాలేదు, ఫస్ట్ టైం ఫస్ట్ టైం
అయితే మేము last one year back cyber crime కి కూడా మేము మా సైడ్ నుంచి అప్పీల్ చేసాం సార్. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ చాలా దారుణంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ ఈ ఇన్స్టాగ్రామ్ లో వచ్చుడు వచ్చుడుతోటి బెట్టింగ్ యాప్ తోటి వస్తున్నాడని, కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఎందుకు ఇంకా స్పందించట్లేదు అనేది ఒక పెద్ద క్వశ్చన్.
అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. అది యాక్చువల్గా ఏంటంటే బెట్టింగ్ యాప్స్ అనేది అవి డిఫరెంట్ కంట్రీస్ ద్వారా తయారు చేసి వస్తే మీకు అందరికీ తెలిసి. ఇంతకుముందు టిక్ టాక్ కూడా ఇతను ఏంటంటే సోషల్ మీడియాలో మన ఇన్స్టాగ్రామ్ లో ఒకటి మనీ హంట్ అని చెప్పేసి ఒకటి వీడియో పోస్ట్ చేసిండు. ఇది జరిగింది ఈ నెల పన్నెండు పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో మన ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ మన ఎంఎంపేట దగ్గర ఉన్న ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర ఒక వీడియో చేసి మనీ హంట్ పేరు మీద డబ్బు చూపిస్తూ వీడియోలో అందరికి మనం ఫాలో ఫాలో అయ్యే ఇన్స్టాగ్రామ్ లో ఉన్న ఫాలోవర్స్ కు అప్పీల్ చేసిండు. నేను ఇక్కడ డబ్బు పెట్టేస్తున్నా అని చెప్పేసి ఒక ట్వంటీ థౌజండ్ మనీ బండల్లో అక్కడ చెట్ల పొదల్లో పడేసేసి వెళ్ళేసి మీరు వచ్చేసి ఎవరైనా తీసుకోవచ్చు దీన్ని అని చెప్పేసి ఇతను ఫాలోవర్స్ అప్పీల్ చేసిండు. ఆ వీడియో వెంటనే అది వైరల్ అయింది మన ఇన్స్టాగ్రామ్ లో, తర్వాత యూట్యూబ్ లో కూడా వైరల్ అయింది. దీన్ని బేస్ చేసుకొని మనం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఆ, ఎందుకనంటే ఇది పబ్లిక్ న్యూసెన్స్ మరియు తర్వాత ఏంటంటే పబ్లిక్ లైఫ్ ఎండేంజర్, ఇది డేంజర్ అన్నమాట. ఇలాంటి అప్పీల్ చేయడం ద్వారా ఏమవుతుందంటే యూత్ కానీ పబ్లిక్ ఎవరు ఇన్నోసెంట్ పబ్లిక్ కూడా ఏం చేస్తారంటే అక్కడ వచ్చేసేసి అందరు గ్యాదర్ అయిపోయేసి అక్కడ హైవే కాబట్టి ఓవరాల్ అవుటర్ రింగ్ రోడ్ కాబట్టి యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. పబ్లిక్ న్యూసెన్స్ ప్లస్ మన వాళ్ళ లైఫ్ కూడా డేంజర్ ఉంటుంది. అక్కడ వెహికల్ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంటాయి కాబట్టి ఈ విషయంలో మనం కంప్లైంట్ మన ఓఆర్ఆర్ అథారిటీస్ నుంచి మనం కంప్లైంట్ తీసుకొని కేసు తీసుకోవడం జరిగింది. అందులో చీటింగ్ ఉంది, పబ్లిక్ న్యూసెన్స్, వివిధ రకాలైన మనము యాక్ట్లు పెట్టడం జరిగింది. Endangering life of personal safety and others, తర్వాత యూజింగ్ ఈ కరెన్సీ నోట్స్ కూడా దానికి సంబంధించి కూడా ఒక సెక్షన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవే యాక్ట్ కూడా ఉంది ఇందులో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ క్రింద, అది కూడా అట్రాక్ట్ అవుతుంది ఇందులో. కాబట్టి ఇవన్నీ వీటన్నిటిని యాక్షన్ కేసు రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఆ, ఇందులో మేము తన ఐఫోన్ థర్టీన్ ప్రో ఉంది దానికి, దాని ద్వారానే వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఆ, కాబట్టి అది కూడా మేము సీజ్ చేయడం జరి- చేశాము. అది సీజ్ చేసి మేము కోర్టుకు సబ్మిట్ చేశాము. ఇదని ఈ రోజు అరెస్ట్ చేసి చేసినాము. చేసి ఇప్పుడు కోర్టుకు సబ్మిట్ చేస్తా ఉన్నాము. ఆ, కాబట్టి మేమందరికీ ప్రజలకు, తర్వాత యూత్ కు, అదేవిధంగా మన సిటిజన్స్ అందరికీ మేము అప్పీల్ చేయడం జ- చేయడం ఏంటంటే ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు ఆ, ఏంటంటే లైక్ చేసి లైక్ షేర్ చేస్తే వాళ్ళకు ఎక్కువ ఇది వస్తుందని చెప్పేసి ఈ విధంగా చేస్తూ ఉంటారు మనీ అంటే అనేది ఇది పబ్లిక్ న్యూసెన్స్ కిందకి వస్తుంది. తర్వాత పబ్లిక్ లైఫ్ డేంజర్ ఉంటుంది. అటు వివిధ రకాలైన యాక్ట్లు కూడా అట్రాక్ట్ అవుతాయి. కాబట్టి వీటిని ఎంకరేజ్ చేయొద్దనే ఉద్దేశంతో మేము ఆ, అందరి పబ్లిక్ అప్పీల్ చేస్తా ఉన్నాము. తర్వాత విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం మేము. కాబట్టి ఆ ఇలాంటి వీడియోస్ మనము ఎంకరేజ్ చేయకపోవడం అనేది చాలా ఉత్తమం. ధన్యవాదాలు.
అయితే సార్, ఇప్పుడు.